హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, ఇది మీగడండి. మనం పాలు కాచుకుని చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తీసేసిన తర్వాత మనం వడకట్టుకుంటే మీగడ వస్తుందండి. అలా వచ్చిన మీగడండి ఇది. దీన్ని మేము టెన్ డేస్ తీసామండి. మీకు అలా వడగట్టేసుకుని తీసేసుకుని ఒక బౌల్లో వేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుందండి మీగడ. దాన్ని మనం త్రీ డేస్కి ఒకసారి వాటర్ వేసేసుకొని కడిగేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే వాసన వస్తుందండి. మేము ఇది ఆల్రెడీ అలాగా త్రీ డేస్కి ఒకసారి కడిగేసుకొని పెట్టేసుకున్నాం. ఇప్పుడు కూడా నేను వాష్ చేసి మీకు చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, దీంట్లోని వాటర్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇది అందరికీ తెలిసిందేనండి, తెలియని వాళ్ళ కోసం నేను చూపిస్తున్నానండి. దీన్ని మజ్జిగ కవంతో ఇలా తిప్పుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలాగా ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు చేస్తే మనకి వెన్నపూస వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెయ్యి చాలా మంచిదండి. చిన్నపిల్లలకి నెయ్యి వేసి పెడితే వాళ్ళకి ఎముకలకి చాలా బలం వస్తుందండి. మీరు కూడా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసి చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి రైస్లో కానీ ఇడ్లీలో కానీ వేసి పెట్టండి, వాళ్ళకి చాలా బలం వస్తుందండి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ మనం ఇలాగా మజ్జిగ చేసుకున్నట్టు ఇలాగా చిలికితే చూడండి వచ్చేసిందండి వెన్నపూస. ఫ్రెండ్స్, ఇది మనం చీజ్ లాగా ఉపయోగిస్తామండి. దీన్ని కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెసరట్టులో కానీ మనం దోశలో కానీ వేసుకుంటారండి. ఇది చీజ్. దీన్ని మనం పొయ్యి మీద పెట్టి వేడి చేస్తే అది నెయ్యి అవుతుందండి. ఇదిగోండి, ఈ విధంగా చేతులు శుభ్రంగా వాష్ చేసేసుకొని మనం దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం నెయ్యి కాచేటప్పుడు మందపాటి గిన్నె ఉండాలండి. అందులోకి నేను తీసేస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా మనం వేరొక బౌల్లోకి దీన్ని వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ప్యాకెట్ పాలు కాదండి, గేదె పాలండి. ప్యాకెట్ పాలకైతే రాదండి ఫ్రెండ్స్. ప్యాకెట్ పాలు కూడా వేడి చేస్తామండి మనం. గేదె పాలు అయితే అంత వేడి ఉండదు, మంచిదండి. ఫ్రెండ్స్, ఇదంతా నేను వేరొక బౌల్లోకి తీసేసాను కదండి. మొత్తం తీసేసి మీకు చూపిస్తానండి.
ఫ్రెండ్స్, నేను వెన్నపూస అంతా ఒక మందపాటి గిన్నెలోకి వేసేసానండి. దీన్ని మనం ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకుందాం. వాష్ చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, నేను టూ టైమ్స్ వాష్ చేస్తానండి. ఎందుకు వాష్ చేస్తారంటే మనం ఇందులో వాటర్ వేసినప్పుడు పైన పొరల పొరల కింద వస్తుంది అనమాట, అదంతా పోతుందండి. అందుకని వాష్ చేశాను. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేశానండి వెన్నపూస. మనం స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. ఇది కరిగి ఇలా వచ్చేసింది ఫ్రెండ్స్. దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ వరకు మనం ఇలాగే సిమ్లో పెట్టుకుని ఉంచాలి. దీని మీద మూత వేయకండి, మూత వేస్తే పొంగిపోతుంది ఫ్రెండ్స్. నేను మళ్ళీ ఈ కొంచెం కలర్ చేంజ్ అయ్యేటప్పుడు మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, వెన్నపూస అంతా కరిగిపోయింది చూడండి. ఇంకా ఇది అవ్వాలండి, అవడానికి టైం పడుతుంది ఫ్రెండ్స్. మీకు సగమే అయ్యింది. ఇది ఇంకా కలర్ చేంజ్ అవుతుందండి, అప్పుడు మీకు నేను చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, కలర్ మారిపోయిందండి. ఈ విధంగా వచ్చే వరకు మనం సిమ్లో పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇది అయిపోయినట్టే మనం స్టవ్ నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చల్లారిన తర్వాత వడకట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. ఫ్రెండ్స్, నెయ్యి మనం చల్లారిన తర్వాత ఇలాగా ఒక స్టీల్ గిన్నెలోకి వడకట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా వడకట్టుకున్న తర్వాత దీన్ని ఇలా సేపు ఉంచేయండి. వెంటనే వేరొక బౌల్లోకి వేసేయకండి ఫ్రెండ్స్. దీన్ని ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ చల్లారిన తర్వాత వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఇది అలాగే ఉంటుందండి. మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యితోటి సున్నుండలు చేసుకుంటే చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇది నేను ఇప్పుడు చేసిన నెయ్యి అండి. ఫ్రెండ్స్, ఇది మేము ఇది వరకు చేసిన నెయ్యి అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పూస పూసలుగా. అందుకని మనం ఇంట్లో వాటితోటినే చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా నేను చెప్పిన విధంగా చేస్తే నెయ్యి చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా చేసి చూడండి, నాకు కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు కనుక నేను చేసిన నెయ్యి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి.